హరహర మహాదేవ. రెండు విషయాలు జీవితంలో సమకూరితే అలాంటి మనిషికి తిరుగే లేదంటాడు విదురుడు. అంటే అదే వాడిలో గొప్ప గుణంగా భాసిల్లుతూ ఉంటుంది. అదేంటో తెలుసా? డబ్బు చక్కగా ఉంటే, ఆరోగ్యంగా ఆ వ్యక్తి ఉంటే అట్లాంటి వాడికి ఇంకో గుణం అనేది అక్కర్లేదయ్యా అన్నాడు. గుణం అంటే ఇంకో స్థితి అని అర్థం. వాడు చాలా స్వేచ్ఛగా ప్రశాంతంగా బ్రతకగలుగుతాడు. ఈ విషయాన్ని అర్థం చేసుకొని ప్రయత్నపూర్వకంగా ధనాన్ని, ఆరోగ్యాన్ని మనిషి రక్షించుకుంటూ ఉండాలి అని దాని యొక్క అర్థం. నమనుష్యే గుణః కశ్చిత్ రాజన్ సధనతామృతే అనాతురత్వాద్ భద్రంతే మృతకల్పాహి రోగిణః అంటున్నాడు. రాజన్ తే భద్రమస్తు అంటున్నాడు. ఓ మహారాజా, నీకు మంగళమవ్వాలి అని ధృతరాష్ట్రుడికి చెప్పి ఈ మాటలు చెప్తున్నాడు. ధనాన్ని ప్రయత్నపూర్వకంగా సంపాదించడం, ఆరోగ్యవంతుడిగా ఉండడం, ఈ రెండూ కూడా మనిషికి ముఖ్యంగా కావలసినటువంటి విషయాలు. ఎందుకో తెలుసా? డబ్బున్నప్పటికీ కూడా మృతకల్పాహి రోగిణః తర్వాత ఒక మాట అన్నాడు. రోగి చనిపోయిన వాడితో సమానం కదా అని చెప్పాడు. ఈ మాటకు అర్థం ఇంతేనా అంటే విదురుడు ఎప్పుడూ కూడా ధర్మ సూక్ష్మాన్ని బోధ చేస్తాడు, అది మర్చిపోకూడదు. రోగం అనేది కేవలం శరీరానికి సంబంధించింది కాదు, మనసుకి కూడా సంబంధించిందయ్యా అని ఎత్తి పొడుస్తున్నాడు. మమ అనేటువంటి మోహం, ఇదంతా నాదే అనేటువంటి భావం ఉన్నదయ్యా, ఇది పెద్ద రోగం అన్నాడు. అదేంటండి, ఎవరికైనా నాది అనే భావం ఉంటుంది కదా అని సంశయం రావాలి ఎవరికైనా కూడా. ఇక్కడే చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. చాలా గొప్ప గొప్ప విషయాలన్నీ చెప్తాడు ఇక్కడ. మోహ అనే పదానికి సందర్భాన్ని అనుసరించి అనేకమైనటువంటి అర్థాలు చెప్పారు పెద్దవాళ్ళు. కేవలం ఒక విషయాన్నే మనం పరిశీలన చేయకూడదు. మమ మాత మమ పిత మమేయం గృహిణీ గృహం ఏతదన్యం మమత్వంచ సమోహ పరికీర్తిత అంటాడు ఒకచోట. అంటే ఇది నా తల్లి, ఈయన నా తండ్రి, ఈమె నా భార్య ఇల్లు అనే మోహం అనేది ఉంటుంది. దీనినే అంటే ఇది నాది ఇది వాడిది అనే భావం ఏదుందో అదే మోహం అని ఒక చోట అన్నాడు. ఇది సహజంగా అందరికీ ఉండేటువంటి విషయమే. అలాంటి మోహమే లేకపోతే ఈ సృష్టి నడుస్తుందో చెప్పండి. ఒక తల్లి బిడ్డని కన్న తర్వాత తనకి బిడ్డకి సంబంధం లేదనుకుంటే సృష్టి నడుస్తుందా? అన్నదమ్ముల మధ్య బంధాలు లేకపోతే సృష్టి నడుస్తుందా? ఈ సృష్టి నడవడానికి ఈ మోహమే కారణం. మరి ఇక్కడ మోహం అంటే అర్థం ఏమిటి అంటే, ఇదే వ్యాసుడు భవిష్య పురాణంలో ఒక మాట అంటాడు.
ధర్మ విమూఢత్వం మోహ అన్నాడు. ధర్మము పట్ల మూఢత చెందడమే మోహమయ్యా. సచ అధర్మబుద్ధౌ సత్యాం అకర్తవ్యే రాగాద్ కర్తవ్యతాభ్రమ అన్నాడు. అంటే అధర్మబుద్ధి యందు స్థిరుడై అదే నిశ్చయం అనుకుంటాడు. అకర్తవ్యం చెయ్యకూడదని తెలిసి కూడా అదే చెయ్యాలి అనుకుంటాడు. ఎందువల్ల అంటే రాగాత్, ప్రేమ వలన. ఇలా ఎప్పుడైతే చేయవలసిన పని మీద భ్రమ కలుగుతుందో దానినే మోహం అని ఇక్కడ చెప్తున్నారు. ఈ మాట ఇక్కడ ఎందుకు వాడాడో తెలుసా? దుర్యోధనుడు చేస్తున్నది అధర్మమని తెలుసు, ఈ ఆలోచనలంతా అధర్మములని ఆయన బుద్ధి యందు నిశ్చయం ఉంది. అయినప్పటికీ కూడా అకర్తవ్యమునే, చెయ్యకూడని పనినే ఎంచుకున్నవాడై దుర్యోధనుడి మీద రాగంతో ప్రేమతో కర్తవ్యత విమూఢుడయ్యాడు. అంటే ఒక భ్రమను పొందాడు ధృతరాష్ట్రుడు. కనుక ఈ మోహం అనేది ఉన్నదే ఇది అన్నిటికంటే పెద్ద రోగమయ్యా అన్నాడు. ఇలాంటి రోగానికి చికిత్స అనేది జ్ఞానమే. కనుక సవ్యముగా నీవు ఆలోచించు ఓ ధృతరాష్ట్ర. ఎందుకో తెలుసా? మృతకల్పాహి రోగిణః. ఇలా ఒక మోహమని రోగం పట్టిందంటే వాడు చనిపోయిన వాడితో సమానుడే అన్నారు. జీవితంలో మనకి ఇలాంటి అనుభవాలు ఎదురవుతాయా లేదా? తప్పు మన వైపు ఉండదు, అవతలి వాడి వైపే తప్పంతా ఉంటుంది. అయినా కూడా తీర్పు చెప్పాల్సినటువంటి పెద్దవాళ్ళు అవతల వాడికే అనుకూలంగా తీర్పు చెప్తూ ఉంటారు. కారణం ఏంటంటే అదే ధర్మ విమూఢత్వం. వాళ్ళకి వాళ్ళకి ఏవో సంబంధాలు ఉంటాయి, ఆ సంబంధాలు మనకి తెలియవు. మనమేమో బేలతనంగా వెళ్ళి వాళ్ళనే ఆశ్రయిస్తాం. అలాంటి సందర్భాల్లో మోసపోతూ ఉంటాం. కనుకనే ఈ ధర్మ విమూఢత్వం ఎవడిలో ఉంటుందో వాడు చచ్చిపోయిన వాడితో సమానమైన వాడయ్యా. ఇంకా ఈ వ్యాధికి కొన్ని లక్షణాలు ఉన్నాయి, వాటన్నిటినీ వదిలేస్తే నువ్వు బాగుపడతావయ్యా. లేకపోతే ఏమవుతుంది? నువ్వే కాదు, నీ కులమంతా కూడా క్షయమైపోతుంది అంటున్నాడు. అవ్యాధిజం కటుకం శీర్షరోగి. ఇది అవ్యాధిజం అన్నాడు. బయట ఏ వ్యాధి లేకుండగానే పుట్టేటువంటిది. కటుకం, ఎవరైనా ఏదైనా చెబితే చేదుగా ఉండేది. శీర్షరోగి, వచ్చాడురా బాబు తల తింటున్నాడని తల పట్టుకునేలా చేసేది. అంటే ఎవరైనా మంచి చెప్పారంటే వాడు తల కొట్టుకుంటాడు. శీర్షరోగి పాపానుబంధం, తాను చేసేది తప్పని తెలిసినా అటే వెళుతూ ఉంటాడు. కనుక తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకా ఇంకా పాపాలు చేస్తూ ఉంటాడు. ఇది పాపానుబంధం. పరుషం తీక్ష్ణం ఉష్ణం, చాలా పౌరుషయుతమైనది, తీక్ష్ణమైనది, వేడిని కలిగించేది. సతాంపేయం, ఈ మోహం వల్ల మనిషిలో కోపం అనేది ఒకటి పుడుతూ ఉంటుంది. ఈ కోపాన్ని అందరూ మృంగజాలరయ్యా అంటే అదుముకోలేరు, అనాసక్తితో దీన్ని విడిచిపెట్టలేరు. సతాంపేయం, ఇది సజ్జనుల చేత మాత్రమే మింగదగినది. ఎన్నపిబంతి అసంతః చెడ్డవాళ్ళు త్రాగలేనటువంటిది ఏది? మన్యుం మహారాజా పిబ ప్రశామ్య, ప్రశామ్య శాంతించిన వాడివై ఈ మన్యుముని నీవు మింగేయవలసినది అంటున్నాడు. అంటే కోపాన్ని విడిచిపెట్టు. ఇక్కడ ఇంకో అర్థం చెప్పారు. మన్యువు అంటే ధృతరాష్ట్రుడి యొక్క భయాన్ని ఉద్దేశించి మన్యువు అనే పదాన్ని దీనత్వం అనే వాడుకలో కూడా దీన్ని చెప్పడం జరిగినది. ఈ దీనత్వాన్ని కూడా నువ్వు విడిచిపెట్టు, నీలో ఉన్న కోపాన్ని కూడా విడిచిపెట్టు, దీనివల్లనే నీకు విషయమంతా కూడా అర్థమవుతుందన్నాడు. మోహం ఒక్కటి మనిషిలో ఉంటే ఇన్ని అనర్థాలు కలుగుతాయి. ఇంకొక మాట, మన వాళ్ళని రక్షించుకోవాలన్నా కూడా, ముందు చూపుతో మన బుద్ధి పనిచేయాలన్నా కూడా అధికంగా వాళ్ళపైన ప్రేమని పెంచుకోకూడదు. అధికంగా ప్రేమను పెంచుకుంటే వాళ్ళు ఏది చేసినా కూడా అదే సరైనదని అనిపిస్తుంది. అందువల్ల మన బుద్ధి కూడా చెడిపోతుంది. కనుక ఎప్పుడూ కూడా అట్లాంటి స్థితికి తీసుకురాకూడదు మన మనస్సుని. బుద్ధితో చక్కగా ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక రోగార్దిత నఫలాన్యాద్రియంతే, ఈ విపరీతమైన మోహం మనిషికి పట్టిందంటే వీళ్ళు మంచి మంచి ఫలితాలు ఇచ్చే కర్మలని ఆదరింపరు. నవైలభ్యంతే విషయేషు తత్వం, వీళ్ళకి నిజానిజాలలో ఉన్నటువంటి తత్వం ఏంటో తెలియదయ్యా, అంటే వాళ్ళు దాన్ని పొందలేరు. దుఃఖోపేత రోగిణో నిత్యమేవ, వీళ్ళు ఎప్పుడూ కూడా ఆ మోహం అనే రోగంలో ఉండడం చేత సతతము దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. లోపల ఏదో భయం, నా వాళ్ళకి ఏమైపోతుందో, నేనేమైపోతానో, నాకున్న సంపదంతా ఏమైపోతుందో అనే భయంతోనే దుఃఖంతోనే ఉంటారు. పోనీ వాళ్ళకి ఏమైనా తక్కువగా ఉంటాయా అంటే నబుద్ధ్యంతే ధనభోగాన్న సౌఖ్యం, ధనభోగాలన్నీ ఉన్నా కూడా ఆ సౌఖ్యాన్ని వాళ్ళు నబుద్ధ్యంతే ఎరుగరయ్యా. అలాంటి స్థితి వాళ్ళకి కలుగుతుంది. కనుక ఓ ధృతరాష్ట్ర, నువ్వు నీవాడు దుర్యోధనుడనే బుద్ధితో చాలా దుర్మార్గాలు చేస్తున్నావు, గుర్తుపెట్టుకో. దీనిని వెంటనే అరికట్టు, దీనివల్ల నీకు ఉపయోగం అనేది ఉంటుంది. పురాహ్యుక్తం నాకరోస్త్వం వచో మే ద్యూతే జితాం ద్రౌపదీం ప్రేక్ష్య రాజన్. ఓ మహారాజా రాజన్, ద్యూతే జితాం ద్రౌపదీం ప్రేక్ష్య, ద్యూతంలో ఓడిపోయిన ద్రౌపదిని చూసి అప్పుడే నేను చెప్పాను ఏమని, దుర్యోధనం వారయే త్యక్షవత్యాం, దుర్యోధనం వారయ, దుర్యోధనుని నువ్వు నివారణం చెయ్యి అని అన్నాను. కానీ నువ్వు నాకరోస్త్వం వచోమే, నా మాటలు నువ్వు వినలేదు. నేను నీకు ఇంతకుముందే చెప్పిన వాడిని అయ్యానయ్యా. ఏమన్నాను? అక్షవత్యాం కితవత్వం పండితా వర్జడింతి, జూదం మీద ఆసక్తిని పండితులైన వాళ్ళు వర్జిస్తారయ్యా, జూదం మీద ఆసక్తిని పెంచుకోరు. ఋగ్వేదంలో ప్రత్యేకించి ద్యూత సూక్తమనియే ఉన్నది, అందులో ఎంతో వర్ణన చేశారు.
పూర్వకాలంలో విపరీతమైనటువంటి జోదరులు వాళ్ళ వాళ్ళ భార్యలను కూడా పణంగా పెడితే వాడి ముందే వాళ్ళ యొక్క స్త్రీలను హింస పెట్టేటువంటి వారట, వ్యభిచరించేటువంటి వాళ్ళట దుర్మార్గులు. ఈ విధంగా ఉన్నదంతా కూడా మహాభారతంలో ద్రౌపది ఘట్టంలో మనకి వ్యాసులు వారు చూపించారు. వేదంలో కూడా అలాంటి ఉదాహరణలు ఉన్నాయి. ప్రావేపామా సూక్తంలో ఇవన్నీ కూడా విషయాలు వస్తాయి. అలాగే ఒక చిన్న మాట, తప్పు చేసిన వెంటనే భగవంతుడు శిక్షిస్తే ఏమవుతుంది అన్నదానికి ముందు భాగంలో సమాధానం చెప్పడం జరిగింది. ఆసక్తి ఉన్నవాళ్ళు తిలకించగలరు. డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఈ భాగాన్ని ఇక్కడికి ముగిస్తున్నాం. నమస్కారం.